ఇదే రూములో కూర్చుని దేవుని వాక్యాన్ని విందాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథము సాగు ఇది తీసుకొచ్చి స్ట్రైచ్. పరిశుద్ధ గ్రంథములోంచి దేవుని వాక్యం విందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటే. చూడండి, ఈరోజు మీ కొరకు దేవుని లేఖన భాగము దేవుని యందలి భయభక్తులు అనేటటువంటి మాటను గూర్చి నేను మీతో సెలవిస్తూ ఉంటున్నాను. ఆ చెప్పబడుతున్నటువంటి ఈ మాటను దయచేసి అందరూ కూడా ఆ చక్కగా దేవుని లేఖనమును గ్రహించగలిగితే, ఈ ఎనిమిది పదమూడులో అంటున్నాడు కదా, దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండుట దేన్ని అసహించుకునుట అంటమ్మా? చెడుతనమును. ఈరోజు దేవుని బిడలంగా ప్రభుని ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం, మంచిదే. కానీ భయభక్తులు అనేవి దేని ద్వారా ప్రభు ఎదుట మనం కనపరచగలుగుతాం అనేటటువంటి విషయం ఏంటంటే, ప్రభు సన్నిధానంలో ప్రభు దగ్గరకు వచ్చుట ద్వారా భయభక్తులు కనపరచగలుగుతాం, ప్రభువుకి ఇచ్చుట ద్వారా భయభక్తులు కనపరచగలుగుతాం. ఇంకా చెప్పగలిగితే ప్రభువుని స్తుతించి ఆరాధించుట ద్వారా ఆ దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వారుగా ఉంటాం. కానీ దేవుడు నిజమైనటువంటి భయభక్తి అనేది ఏమిటి అని వాక్యం అంటున్నది. చెడుతనమును మనం ఏం చేయాలంట? అసహించుకొనుట. అంటే దేవుడు ప్రతి మనిషికి మంచేంటో చెడేంటో అనే రెండు అవగాహన ప్రతి మనిషికి దేవుడు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు మనుషుడు చేయవలసిందేంటి? చెడుని ఏం చేయాలి? అసహించుకుని మంచిని స్నేహించాలి. కానీ లోకం తీరు ఎలా ఉందంటే మంచిని అసహిస్తున్నారు, చెడు దగ్గరికి వెళుతున్నారు. ఆ చెడు మానవుని జీవితంలో వినాశనమునకు ఏమవుతుందంట? కారణమవుతుంది. కాబట్టి దేవుని బిడలంగా మన జీవితాల్లో ప్రభు కోరుకునేటటువంటి భయభక్తి ఏమిటి అంటే, చెడుతనము అనే దాన్ని మనం ఏం చేయాలంట? అసహించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మానవుడు ఆ మంచిగానే ఉంటాడు, కానీ ఆ మనిషి యొక్క మనస్సులో, ఆ మనిషి యొక్క ఆలోచనలో, ఆ మనిషి యొక్క తలంపులలో చెడు కోరికలు, చెడు తలంపులు ఏం చేస్తూ ఉంటాయి? తాండవం చేస్తూ ఉంటాయి. అంటే అప్పుడు వరకు వారు ఎప్పుడు రాని ఆలోచనలు, ఎప్పుడు రాని కోరికలు ఏం చేస్తాయంటే మనుషుని పతనము వైపు, పాపం వైపు, చెడు కోరికల వైపు, చెడు తలంపుల వైపు ఇదేం చేస్తుందంట? తీసుకువెళుతుంది. అందుకే ఈ చెడుతనము అనేటటువంటి ఆలోచన అయినా కావచ్చు, ఈ చెడుతనమునకు సంబంధించిన ఈ లోక కార్యములన్నిటినీ కూడా మనం ఏం చేయాలంట? అసహించుకోవాలి. దాన్ని ఎంత అసహించుకుంటామో అంత మీ జీవితాలకు, మీ కుటుంబాలకు ఏమై ఉన్నదట? క్షేమమై ఉన్నది. ఎందుకంటే అయ్యో చెడు చూడటానికి ప్రారంభంలో మనిషికి ఎలా ఉంటుందంటే, ఏం కాదులే, అయ్యో చేస్తే తప్పేంది, లోకమందరూ బ్రతుకుతున్నారు కదా, లోకంలో ఉన్న వారందరూ నడుస్తున్నారు కదా, నేను నడిస్తే తప్పేంటని ఒక అవగాహనతో పుట్టి నీ మనస్సును, నీ ఆలోచనను, నీ తలంపు అంతటినీ కూడా అది ఏం చేస్తుందంట? మార్చి వేస్తుంది. కాబట్టి అది నీ పతనానికి దారి తీస్తుంది. కాబట్టి క్రైస్తవ దేవుని బిడలంగా చెడుతనాన్ని ఏం చేసుకోవాలంట? అసహించుకోవాలి. అది దేవుడు నీలో నాలో కోరుకునేటటువంటి నిజమైన భయభక్తి. హల్లెలూయా. ఏంటంటమ్మా? భయభక్తులు. ఏదో దేవుని సన్నిధిలో పాడి ప్రభుని స్తుతించినంత మాత్రాన భయభక్తులు కాదు, కానీ ప్రభువుని ఎరిగిన తర్వాత ప్రభువుకి ఏది ఇష్టమో మనం ఏం చేయాలంట? గ్రహించాలి. ప్రభు మనలో ఏం కోరుకుంటున్నాడు, ప్రభువుకి మన జీవితంలో ఏం కావాలి అనే ఒక ఆలోచన కావాలి. మీరు మీ గర్భాన పుట్టిన పుట్టిన బిడ్డలకు ఏది ఇష్టమో అది తెలుసుకుని మీరు ఎలా ఇస్తారో, అయ్యో వారి అక్కరతని ఎలా తీరుస్తారో, ప్రభు నీ జీవితంలో కూడా మీ అవసరతలను ఎరిగి, మీ అక్కరతలను ఎరిగి మీకు దేవుడు ఎలా సహాయం చేస్తున్నాడో, ఆయనను ఆరాధిస్తున్న మన జీవితాల్లో కూడా మనం ప్రభుని అయ్యో ఘనపరుస్తున్నప్పుడు దేవుడు నాలో ఏ మంచి క్వాలిటీ చూడాలనుకుంటున్నాడు, దేవుడు ఏ రీతిగా నా కుటుంబాన్ని ఉంచాలనుకుంటున్నాడు, ఏ రీతిగా నేను బ్రతకాలని కోరుకుంటున్నాడని మనం కూడా ఏం చేయాలంట? ఆలోచించవలసినటువంటి వ్యక్తులమై మనం ఏం చేయాలంట? చెడుతనమునకు దూరముగా ఉండాలి. అది నిజమైనటువంటి మొట్టమొదట భయభక్తికి ఏమవుతుందంట? కారణమవుతుంది. ఈ భయభక్తుల వల్ల మన జీవితాల్లో అపవాది కార్యాలు తొలగించబడతాయి. దేవుని యొక్క కార్యసిద్ధి మనలో ఏం జరుగుతుందంట? బలముగా జరగటానికి దేవుడు ఏం చేస్తాడంటే అనుకూలింపజేస్తాడని లేఖన భాగము సెలవిస్తా ఉంటుంది. హల్లెలూయా. ఇంకొక మాటను కూడా చదువుకుందాం. అదే సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము రెండవ వచనం.
యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవాకు భయభక్తులు గలవాడు.
ఆ ఆ
తెలుసుకున్న ఆయనను తిరస్కరించువాడు.
చూడండి, యథార్థముగా ప్రవర్తించువాడు ఏం కలిగిన వాడంట? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు అని. ఒకటి ఏంటంటే చెడుతనాన్ని ఏం చేయాలి? భయభక్తి అనేటటువంటి దానిలో భయము అంటే మనం దేవుని సన్నిధానములో ఈ భూమిని ఆకాశమును అందులో ఉన్న సమస్తమును కలుగు చేసిన సృష్టికర్తకు మనుషుడు ఏమవ్వాలమ్మా? భయపడవలసిన ఆవశ్యకత ఉంది. కానీ మానవుని చేత నిర్మించబడిన ఆ చిన్న చిన్న వాటికి మానవుడు ఏమవుతున్నాడు? భయపడుతున్నాడు. సృష్టించిన వానికి మాత్రం మనుషునికి ఏం లేదు, భయం లేదు. కానీ ఈ సృష్టిలో చేయబడ్డ వ్యక్తిని చూస్తే మనుషునికి ఏముంది? భయం కలుగుతుంది. ఈ సృష్టిని యావత్తును కలుగు చేసి మంచి చెడు, అలాగే ఈ భూమిని ఆ భూమిలో ఏలే సమస్తమును కలుగు చేసి మనుషులను నిర్మించి, అలాగే మనుషుల మీద ఆయన జీవనాధారము ఆయన కృప చూపిస్తున్న దేవునికి భయపడవలసిన వారు అయ్యో సృష్టిలో సృష్టించబడిన దాన్ని చూసి ఏమవుతున్నారంట? భయపడుతున్నారు. సృష్టికర్తను ఏం చేస్తున్నారు? మరిచిపోతూ ఉంటున్నారు. అందుకే అంటున్నాడు కదా, దేవుని అందలి భయము మనకు ఆశీర్వాదం అని ఉంది. అలాగే క్రైస్తవ దేవుని బిడ్డలంగా యేసు ప్రభుని నమ్ముకున్నాక మన జీవితాల్లో భక్తి అనేది చాలా అవసరమైంది. ఒక ఆదివారానికే మనకు దేవుడు కాదు, కానీ మన జీవితాల్లో మన కుటుంబాల్లో ప్రతి సందర్భంలో కూడా మనం ఆరాధించదగిన దేవుడు ఎవరో? మన ప్రభు అయిన యేసై ఉన్నాడు. అంటే ఆదివారం వస్తే ఆరాధనలో పాల్గొంటే ఇదే భక్తి అనుకుంటే సరిపోదు. ఆదివారమే కాదు, ప్రార్థనా కూడికలు అన్నిటిలో కూడా పాలిభాగస్తులు అవ్వాలి. అదే కాకుండా నీకు సమయము దొరికినప్పుడు నీ ఇంటిలో కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, విశ్వాసం కలిగి ఉండాలి. అయ్యో నువ్వు చేసే ఉద్యోగం, నువ్వు చేసే వ్యాపారంలో కూడా నీ భక్తిని ఏం చేయాలంట? కనపరచబడే వారిగా ఉండాలి. అది క్రీస్తు యేసునందలి భయభక్తులు. ఇందులో అంటున్నాడు కదా, యథార్థముగా ప్రవర్తించువాడు దేవుని అందలి ఏం కలిగి ఉన్నాడంట? భయభక్తులు కలిగిన వాడు. ఒకటి చెడుతనమును అసహించుకొనుట, రెండవది యథార్థత కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏం కలిగి ఉండాలి చెప్పండి? నోరు తెరిచి చెప్పండి అమ్మ అందరూ. ఏం కలిగి ఉండాలి? పిల్లలు కూడా చెప్పాలి. ఏం కలిగి ఉండాలి? యథార్థత. బైబిల్లో దేవుడు ఒక వ్యక్తిని గురించే సంబోధిస్తూ అంటున్నాడు, యోబు వంటి యథార్థవంతుడు ఈ భూమిలోనూ ఆకాశమందైనను లేడని దేవుడు ఏం చేస్తాడంట? ఆయనను గూర్చి మంచి సర్టిఫికేట్, అంటే మంచి సాక్ష్యాన్ని దేవుడు ఎవరిని గూర్చి చెప్పాడు?
యోబును గురించి చెప్పాడు. అంటే భక్తి చేస్తా ఉన్నాడు, ప్రార్థన చేస్తా ఉన్నాడు, తన కుటుంబాన్ని భయభక్తుల్లో పెంచుతూ ఉన్నాడు. అలాగే తన పనివారు కావచ్చు, అయ్యో తను ఆ చేసిన వ్యాపారంలో కావచ్చు, అందరి ఎడల కూడా న్యాయము కలిగి అతడు ఏం చేస్తున్నాడంట? నడుచుకుంటున్నాడు. అందుకే ఈ సృష్టిలో, ఈ భూమి అంతట్లో ఆయన దేవుని దృష్టికి ఎలా కనబడ్డాడంట? యథార్థవంతుడిగా కనబడ్డాడు. అంటే తన జీవితంలో, తన మాటలో కానీ, చూపులో కానీ, తన నడవడికలో కానీ, తన ప్రవర్తనలో కానీ లోపము లేనటువంటి వ్యక్తి ఎవరంట? యోబు. ఆ లోపము లేని వ్యక్తి కాబట్టే తన యథార్థతను దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? కొనియాడుతూ ఉంటున్నాడు. అంటే ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఈ జీవన వ్యాపారం, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చేతి పనిలో కావచ్చు, మనం ఎక్కడ జీవించినా కూడా మన యథార్థతను మనం ఏం చేయాలంట? కాపాడుకోవాలి. ఏం చేయాలి? అవునా కదమ్మా? ఎవరైనా మీ ఫోను ఇప్పుడు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు చేతిలో ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్ అక్కడ పెట్టి మనం నిర్లక్ష్యంగా వెళ్ళిపోతామా? మీరు ఉద్యోగం చేసే చోట ఇలా బయట ప్రహరీ లేని ఎవరో వచ్చి వెళ్ళే చోట ఫోన్ పెట్టి మీరు వెళ్ళిపోతారా? చెప్పండి, వెళ్తారా? వెళ్తే తిరిగి వచ్చినాక నీ ఫోన్ ఉంటుందా? ఉండదు. ఎందుకు ఉండదు? దాన్ని నువ్వు ఏం చేయట్లేదు, కాపాడుకోవట్లా. అంటే ఆ యథార్థంగా చెప్పాలి అంటే నీకు ఇచ్చినటువంటి ఆ ఫోనుని ఏం చేస్తున్నావు, పర్లేదులే అక్కడ ఎవరో ఉన్నారులే అనుకుని మనం వెళ్ళిపోయాం అనుకోండి, ఎవరో ఒక శత్రువు దాన్ని ఏం చేస్తాడు? దొంగిలిస్తాడు. దొంగ వచ్చి దొంగిలించిన తర్వాత అది నీకేం కలుగు చేస్తుంది? నష్టాన్ని. నువ్వు చేసే ఉద్యోగంలోనైనా, నువ్వు చేసే వ్యాపారంలోనైనా, నువ్వు చేసే చేతి పనిలోనైనా నీ యజమానుడు నిన్ను నమ్మి నీకు అప్పగించిన పని విషయంలో నువ్వు ఏం కలుగు చేయాలి? న్యాయముగా పని చేయాలి. అతడు ఉన్నప్పుడు ఒకలాగా, అతడు లేనప్పుడు ఒకలాగా మనం ఏం చేయకూడదంట? ప్రవర్తించకూడదు. ఎందుకు? అతడు నిన్ను నమ్మి ఏం చేస్తాడంట? ఒక పనిని అప్పగించి వెళ్ళాడు. ఆ అప్పగించబడిన పనిని నీవు చేయగలిగిన సమర్థుడు అని నీకేం చేస్తాడు? అప్పగించినప్పుడు నువ్వు న్యాయంగా ఏం చేయాలి? పనిని జరిగించాలి. నీవు న్యాయముగా పని జరిగించకుండా నీవు వెళ్ళిపోయావు అనుకోండి, అయ్యో నీ ఫోన్ అక్కడ పెట్టి వెళితే ఎలా దొంగిలిస్తాడో, నువ్వు సరిగా పని చేయకపోతే అక్కడ ఆ యజమానునికి ఏం కలుగుతుందంట? నష్టం. అందును బట్టి మనలో ఏం కనబడుతుంది? అన్యాయము, ఆ యథార్థత లేదు కదా. మనలో యథార్థత అంటే యజమానుడు ఉన్నా లేకపోయినా నీ ఉద్యోగం, నీ వ్యాపారం, నీ చేతి పనిలో నీవు చేయవలసిన పని నువ్వేం చేయాలి? చేయాలి. అలాగే నీకు ఇచ్చిన కుటుంబం, నీకు ఇచ్చిన బిడ్డలు, నీకు ఇచ్చిన స్వాస్థ్యములో కూడా నీ యథార్థతను ఏం చేసుకోవాలంట?
కాపాడుకోవాలి. భార్య అయ్యో భార్య ధర్మము చేయాలి, భర్త అయ్యో తన ధర్మము చేయాలి. అలాగే బిడ్డలు తల్లిదండ్రులుగా వారి విషయంలో చేయవలసిన ధర్మము వారు చేయాలి. అది మలిచారు అంటే నీలో ఏం కోల్పోతున్నావు? యథార్థత కోల్పోతున్నావు. ఎక్కడ ఆశీర్వదించబడతావు? ఎక్కడ దీవించబడతావు? ఎక్కడ ఫలించగలుగుతావు? ఎక్కడ దేవుని చేత ఆశీర్వదించబడటానికి మనకేముండదంట? అవకాశం ఉండదు. యథార్థత అనేది నీ కుటుంబంలోనైనా, నీ ఉద్యోగంలోనైనా, నీ వ్యాపారంలోనైనా నీవు చేసే పనితీరుని బట్టి ఏమవుతుందంట? కనపరచబడుతుంది. హల్లెలూయా. కాబట్టి కుటుంబ వ్యవస్థలోకి వెళ్ళినాక భర్త విషయంలో భార్యగా నీవు చేయవలసినటువంటి ప్రతి పని విషయంలో కూడా అతని విషయంలో యథార్థత కలిగి ఉండాలి. భార్యగా భర్త విషయంలో, భర్తగా నీ భార్య విషయంలో కూడా ఆ యథార్థతను ఏం చేయాలి? ఆ కలిగించాలి. పిల్లల విషయంలో తల్లిదండ్రులు ఈ యథార్థతను ఏమాత్రమో ఏం చేయకూడదంట? కోల్పోకూడదని లేఖన భాగం సెలవిస్తా ఉంది. అందుకే అంటున్నాడు, యథార్థత కలిగి ఉండుట దేవుని అందలి ఏమై ఉన్నదంట? భయభక్తులను కనపరుస్తూ ఉంటుంది. హల్లెలూయా. అలాగే సామెతల గ్రంథము మరొక మాట పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు చదవండి. సామెతలు పంతొమ్మిది ఇరవై మూడు. ఆ
భయభక్తి కలిగి ఉండుట జీవమార్గము.
ఆ జీవ సాధనము అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా అతడు ఏం చేస్తాడంట?
అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా బ్రతుకును.
బ్రతుకును. చూడండి, ఈ తొమ్మిది ఈ ఇరవై మూడు ఈ మాటలో చెప్పబడుతున్న మాట చక్కటి మాట. మరొకసారి చదవమ్మా.
యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును.
జీవమార్గము. అది కలిగిన వాడు తృప్తుడై అపాయం లేకుండా
చూడండి, దేవుని అందలి భయభక్తులు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో లోకంలో మన ఉద్యోగం, మన వ్యాపారం, మనం ఏ పనిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అపాయము ఎలా వస్తుందో మనం చెప్పగలుగుతామా? చెప్పండి అమ్మా. అపాయము మన జీవితాల్లో ఎలా వస్తుంది మనం ఎవరైనా ఊహించగలుగుతామా? వెళ్ళే ప్రయాణంలో ఇటు నుంచి వస్తుంది, అటు నుంచి వస్తుంది, ఎదురుగా వస్తుందో మనకు తెలుస్తుందా? చెప్పండి. మీరు వెళ్ళేటప్పుడే అనుకోకుండా తూలి కింద పడిపోయిన వాళ్ళు లేరా? వెళుతూ వెళుతూ రాయి తగిలి కింద పడిన వాళ్ళు లేరా? అదే ఉన్నట్టుండి పని చేస్తే కాలు జారిపోయి పడిపోయిన వాళ్ళు లేరా? అంటే చూడండి, అపాయము మనం చెప్పుకోలేము, మనం ఊహించలేము. కానీ ఆ అపాయం వచ్చినప్పుడు అది మామూలుగా చిన్న నష్టాన్ని కలుగు చేస్తుందా? లేదు. అది కలుగు చేసే నష్టం ఆ కుటుంబానికి బాధను కలుగు చేస్తుంది, నొప్పిని కలుగు చేస్తుంది, ఇంకా చెప్పాలి అంటే దుఃఖాన్ని కలుగు చేస్తుంది కదా. ఈరోజు మనందరికీ గడిచిన దినాలు అందరికీ తెలిసింది. రాత్రి కూడా మీకు జ్ఞాపం తెచ్చాను, అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్ళవలసిన ఆ విమానము దారి మధ్య ల్యాండింగ్ అయ్యి అలా పైకి ఎగురుతూ ఎగురుతూ ఉండగానే ఏమైపోయింది? కూలిపోయింది. ఇంచుమించు ఆ రెండు వందల ఆ యాభై మందికి పైగా ఏమైపోయారు? చనిపోయారు. ఆ ఫ్లైట్లో ఆ ఒక్క వ్యక్తి తప్ప అందరూ ఏమైపోయారంట? చనిపోయారు. వారి కుటుంబాలను మనం చూసుకోగలిగితే వారి ఒక్కొక్కరి కుటుంబంలో ఒక్కొక్క గాథ, ఒక్కొక్కరి కుటుంబంలో ఒక్కొక్క బాధ, అయ్యో వర్ణ వర్ణనాతీతమైనటువంటి రోదన, కనీసం వారి దేహములు కూడా ఏమవలేదు, కనిపించట్లా, బూడిదగా మార్చబడ్డాయి. ఆ కారణం ఏంటంటే వారి ప్రయాణం ఇంకా కొద్ది గంటల్లో మేము అయ్యో మా ప్రాంతము ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ స్థిరపడదామని ఒక కుటుంబం, అయ్యో అక్కడ మంచిగా సెటిల్ అవుదామని ఒక వ్యక్తిలో, ఒకరి తర్వాత ఒకరు. ఒక రకంగా చెప్పాలంటే ఆ పైలట్, ఫ్లైట్ నడిపేటటువంటి ఆ పైలట్ వెళ్ళేటప్పుడు తన తండ్రికి ఒక మాట చెప్పాడంట. ఏమని చెప్పాడంటే, ఇదే నా యొక్క చివరి ప్రయాణం, ఎందుకంటే నిన్ను చూసుకోవటానికి నీ దగ్గర ఎవరు కూడా లేరు, ఇదే నా చివరి ప్రయాణము, ఈ ప్రయాణం ముగించుకుని నేను చేసేటటువంటి ఈ ఉద్యోగాన్ని నేను వదిలేసి నిన్ను జీవిత కాలము చూసుకుంటానని ఆ పైలట్ తన తండ్రితో చెప్పి ఏం చేశాడంట, ఆ ప్రాంతానికి వచ్చాడు. అతడు తన తండ్రితో అన్న ఒక మాట, ఇదే నా చివరి ప్రయాణం అన్నట్లుగానే తాను ఆ ప్రయాణం ముగించుకుని తన తండ్రితో జీవితకాలం ఉండాలనుకున్న తన ప్రయాణము చివరికి ఏ ప్రయాణం అయిపోయింది? చివరి ప్రయాణముగా. అంటే ఏ కీడు ఏ అపాయమో ఎలా వస్తుందో తెలీదు. అయ్యో ఎన్నో ఆశలతో వారి జీవితాలను ప్రారంభించుకుని వెళ్ళిన వారు మధ్యలోనే ఏమైపోయాయి? వారి జీవితాలు ముగించబడ్డాయి. ఒక క్రైస్తవ దేవుని బిడ్డగా మనం గమనించవలసింది ఏంటంటే, ఈ లోకంలో మన ప్రయాణము ఎప్పుడు క్షేమంగా ఉంటుందని మనము అనుకోవలసింది లేదు. ఎప్పుడు ఏది వస్తుందో తెలియదు. కానీ దేవుని వాక్యం మనకిచ్చే ధైర్యం ఏంటంటే, ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఆయన యందు నువ్వు విశ్వసించి ఆయనను ఆరాధించుకుంటూ నడిపించబడుతూ ప్రభుని స్తుతించగలిగితే నీ జీవితంలో అపాయము లేకుండా నువ్వేం చేయబడతావంట? నడిపించబడతావని లేఖన భాగం సెలవిస్తా ఉంది. ఒకవేళ అపాయం వచ్చినా కూడా దేవుని మహాకృప చేత నువ్వేం చేయబడతావంట?
అయ్యో తప్పించబడతావని లేఖన భాగం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈరోజు దేవుని బిడలంగా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట ద్వారా నీ కుటుంబము ఏం చేయబడుతుందంట? అపాయము నుంచి తప్పించబడుతుంది. అలాగే అయ్యో సంతృప్తి కలిగిన వాడిగా నీ జీవితం ఉండగలుగుతుంది. ఇంకొక మాటను మనం చదువుకుందాం. అదే సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం.
యెహోవాకు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలమును ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన మనకు కలుగును.
వినయమునకు ప్రతిఫలమును ఐశ్వర్యము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దానివలన
హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఆ భయభక్తుల ద్వారా మన జీవితాల్లో అపాయములు కావచ్చు, భయభక్తుల ద్వారా మన జీవితంలో వచ్చే ప్రతి వాటి నుంచి తప్పించబడటమే కాకుండా దేవుని అందలి భయభక్తులు ఇక్కడ మనకు చెప్పబడుతున్న మాట ఏం కలుగు చేస్తుందంట? ఐశ్వర్యమును, ఘనతను, జీవమును కలుగు చేస్తుంది. ఈరోజు ఏ మనుషునికైనా ఐశ్వర్యము వద్దనుకుంటారా? చెప్పండి, ఐశ్వర్యం ఎవరైనా వద్దనుకుంటారా? ఎందొద్దు ఎందో ఎందుకు వద్దనుకోరు? ఈరోజు ప్రతి మనుషుడు కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు కష్టించి ఏం చేస్తున్నాడు? పని చేస్తున్నాడు. కానీ తాను పని చేసిన జీతం కూడా ఒక్కొక్కసారి ఏం చేయదు, తన కుటుంబానికి కూడా ఉపయోగపడదు. అంటే తను అనుకున్న, తాను కష్టపడిన దానికంటే ఖర్చు ఎక్కువైపోయింది. అలాంటప్పుడు తన జీవితంలో ఏం కలగదు? సంతోషం కలగదు. కానీ వాక్యం అంటుంది, ఆయన యందలి భయభక్తులు మనకేం కలుగు చేస్తుందంట? ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుంది. ఐశ్వర్యము అంటే మన జీవితాల్లో దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండటం ద్వారా మనకు కలిగే నష్టాలన్నిటినీ కూడా ఈ భయభక్తులు సరిచేయగలుగుతుంది. ఏం చేయగలుగుతుందమ్మా? ఇప్పుడు చూడండి, కొద్దిమంది జీవితాల్లో జీతం వచ్చినప్పుడు, కొద్దిమంది జీవితాల్లో ధనం వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు? విస్తారంగా హద్దు మీరి ఖర్చు చేస్తూ ఉంటారు. వారు అనుకుంటారు, అయ్యో నా దగ్గర ఇప్పుడు ధనం ఉంది కాబట్టి నా మనసుకు నచ్చినట్లుగా ఏది కావాలంటే అదేం చేస్తారు, కొంటారు. ఓకే, ఇప్పుడు ధనం ఉంది, ఈ ధనం అయిపోయిన తర్వాత కొంటారా? ఒకసారి అలవాటు పడిన ప్రాణం ఏం చేస్తుంది? ఏదైతే కొన కొనాలనుకున్నారో, ఏవైతే కొంటా ఉన్నారో మరొకసారి అవే కొనాలనిపించినప్పుడు తన జీతం కంటే ఎక్కువ అయ్యో ధనము అప్పు చేయవలసిన అవసరం వస్తుంది కదా, అవునా కదమ్మా? ఒక సిస్టర్ ఉంది, నాకు బాగా తెలిసిన సిస్టర్.
అలా ఆయన సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాడు. నెలకి అరవై వేల జీతం. ఈ అరవై వేల జీతంలో అతడు ఆ, తన కుటుంబాన్ని, అదే కాకుండా ఆ, తన బిడ్డలను చదివించుకుంటున్నాడు. కానీ ఆమె చుట్టుపక్కల కొద్దిమంది స్త్రీలు ఉంటారు కదా అపార్ట్మెంట్లో, వాళ్ళందరూ కూడా ఆ, ఆ, ఏంటంటే ఈ పట్టు చీరలు తీసుకొచ్చి ఒక ఆయన ఊరు నుంచి ఆ, ఏం చేస్తా ఉన్నాడంటే అమ్ముతా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా వారానికి ఒకసారి ఏం చేస్తున్నారు, గ్రూపుగా కూర్చుని వారికి నచ్చిన చీర ఒకటి తీసుకుంటున్నారు. అలా అందరూ ఆ అపార్ట్మెంట్లో అందరూ కొంచెం ఇంకొంచెం వీళ్ళకంటే కొంచెం రిచ్గా ఉన్నారు. వారందరూ కూడా వారానికి ఒకటి పట్టు చీర కొంటున్నారు. అంటే నెలలో ఎన్ని వారాలు ఉంటాయి? మ్యాక్సిమము ఐదు వారాలు, లేకపోతే నాలుగు వారాలు కంపల్సరీ ఉంటాయి. నాలుగు చీరలు. ఆ ఆ పట్టు చీర ఎంత దగ్గర దగ్గరగా ఆ ఐదు ఐదు వేల నుంచి ఏడు ఎనిమిది వేల రూపాయలు ఖరీదు. ఒక వారానికి ఒక పట్టు చీర కనీసం ఐదు రో ఐదు వేలు అనుకోండి. నాలుగు వారాలకి ఎంత అవుతుంది చెప్పండి అమ్మా, గట్టిగా చెప్పండి, ఎంత అవుతుంది? ఇరవై వేలు. ఈ ఇరవై వేలు ఒకసారి జీతం ఆయన తీసుకొచ్చి ఒక యాభై వేలు నీ దగ్గర ఉంచంటే, ఆమె నీ దగ్గర ఉంచితే ఆ బంగారం లాగా దా చక్కగా దాచిపెడతామని ఇచ్చాడంట. ఆమె నిజంగా నా దగ్గర ఉంటే బాగుంటాయి అన్నాడని ఆమె ఇచ్చినటువంటి ఆ యాభై వేల్లో ముప్పై వేలు పెట్టి ఏం తీసుకుంది? చీరలు తీసుకుంది. ఆ దగ్గరలో ఏదో ఒక ఫంక్షన్ వచ్చింది, పట్టు చీర కట్టింది. అలా ఆయన అన్నాడు, ఎక్కడ కొన్నావు అంటే నేను కొన్నానులేండి అని చెప్పింది. నెక్స్ట్ మంత్ కూడా జీతం ఏం చేశాడు, తీసుకొచ్చి ఆమె చేతికి ఇచ్చాడు. మరలా ఏం కొనటం ప్రారంభించింది? ఒక సంవత్సర వ్యవధిలో ఆమె ఇంచుమించు అలా ఆయనకి తెలియకుండా మూడు లక్షలు అప్పు చేసింది. ఎంత చేసింది అంటే ఎన్ని పట్టు చీరలు కొని ఉంటుంది చెప్పండి? హల్లెలూయా. అంటే ఒక నెలలో ఆయన జీతం ఇచ్చినప్పుడు ఏం కొనటం అలవాటు పడింది? పట్టు చీరలు. ఇక ఫంక్షన్ అన్నా ఏదన్నా హడావుడి ఆమెదే, ఏం చేస్తుంది? కొంటా ఉంది. ఇక అలవాటు పడిన ప్రాణము వచ్చిన జీతం సరిపోట్ల ఆయనకి తెలియకుండా మూడు లక్షలు ఉన్న బంగారం అంతా కూడా ఏం చేసింది? ఎవరికైతే అప్పు చేసిందో అక్కడ తాకట్టు పెట్టేసింది. ఒకరోజు ఆయనకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు ఆమెను అడిగాడు, ఏమని? అయ్యో మన బంగారం ఉంది కూడా, ఆ బంగారం నాకు ఇస్తే ఈ యొక్క పరిస్థితి ఉన్నది, అయ్యో నేను ఆ బంగారం కొదువు పెట్టి నాకు మరలా జీతం వచ్చిన తర్వాత విడిపించుకుని వస్తానంటే ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టిపోయి నసుకుతా ఉంది. ఏమైంది ఏమైందంటే ఆ అప్పుడు ఏడవటం ప్రారంభించింది. ఆ ఏడ్చి ఆయన్ని ఏదో కోపంగా అనేసి పారిపోయింది. ఎవరింటికి? వాళ్ళ అమ్మింటికి. తర్వాత వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే నిజం మొత్తం బయటకు వచ్చింది. ఏంటి, ఈ చీరల పిచ్చితో మూడు లక్షలు అప్పు చేసి బంగారాన్ని వాళ్ళకి అమ్మేసింది.
ఆయన కష్టం వచ్చింది ఉద్యోగంలో. ఆ కష్టంలో ఈ మూడు లక్షలు ఇంచుమించు ఐదు లక్షలు అవసరమైంది. ఐదు లక్షల బంగారాన్ని మూడు లక్షలకు వారికి అమ్మేసింది. ఎందుకంటే వారు వడ్డీ పెట్టుకుని అయ్యో ధనం లాగేశారు. చూడండి, మానవుని జీవితంలో ఇలాంటి అసమర్థమైనటువంటి పనులు, అంటే తనకు వచ్చే జీతం కంటే మానవునికి ఖర్చు ఎక్కువ పెరిగిపోతుంది. అదే దేవుని అందలి భయం ఉంటే ఏం కలిగి ఉంటాడు? జ్ఞానంగా ప్రవర్తిస్తాడు. హల్లెలూయా. వాక్యం అంటుంది, జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని ఏం చేస్తుందంట? కట్టుకోగలుగుతుంది. అయ్యో వెయ్యి రూపాయలు వాడే చోటే వంద రూపాయలు వాడగలగాలి. హల్లెలూయా. ఏం చేయాలమ్మా? మనం ఏం చేస్తాము? వెయ్యి రూపాయలు వాడే చోట పదివేలు వాడతాం. అప్పుడు మనకు జ్ఞానం ఉందా, అజ్ఞానం ఉందా? ఆ అజ్ఞానం మనకి ఏం కలుగు చేస్తుంది? నష్టాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి మనకు ఐశ్వర్యం రాకపోవటానికి, ఘనత కీర్తి రాకపోవటానికి కారణం ఏంటంటే, మనం ఖర్చు చేయకూడని చోట ఖర్చు ఎక్కువ చేస్తున్నాం. మనకేం మిగలట్లేదు? ఐశ్వర్యం అనే ధనం మిగలట్లా. దేవుడిచ్చే సంపాదకీయము నీ చేతిలో నీ ఇంట్లో ఉండట్లా. ఏం చేస్తుంది? ఖర్చు అయిపోతుంది. ఎప్పుడైతే మన జీవితంలో ఖర్చులు తగ్గించుకుని అయ్యో సమకూర్చుకుని విలువైన వస్తువులు కొనుక్కుంటామో అవి మన జీవితాలకు ఉపయోగపడతాయి. హల్లెలూయా. విలువలైనవి ఉపయోగపడినవి తీసుకొచ్చి పెట్టుకున్న అవి అప్రయోజనము. మనకు అవసరమైనవి ఏంటో వాటినే తీసుకుంటే అది మనకు ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుంది. అలాగే ఆ భయభక్తులు మనకు ఏం కలుగు చేస్తుందంట? ఘనతను, కీర్తి. అనగా దేవుని యందలి భయభక్తులు కలిగి నీవు జీవించడం వల్ల నీ వినయం, నీ విధేయత ఈ లోకంలో నీకేం కలుగు చేస్తుందంట? మెప్పును కలుగు చేస్తుంది, ఘనతను కలుగు చేస్తుంది, ఐశ్వర్యాన్ని కలుగు చేస్తుంది. నీవు అడుగు పెట్టిన ప్రతి చోట కూడా నీవు వారికి దీవెనకరంగా మార్చబడతావు. హల్లెలూయా. ఆనాడు దేవుడు యోసేపును ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో ఉంచినప్పుడు యోసేపును బట్టి దేవుడు ఎవరిని ఆశీర్వదించాడంట? పోతీఫర్ని, తన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాడు. అంతకు ముందు వరకు అతని జీవితంలో సరైన ఆశీర్వాదం లేదు. కానీ ఈ యోసేపు యొక్క మంచి ప్రవర్తన, మంచి నడవడిక, భయభక్తులను బట్టి తాను దీవించబడటమే కాదు, తన ఇంటి యజమానుడు కూడా ఏం చేయబడ్డాడంట? దీవించబడ్డాడు. హల్లెలూయా. ఆ దీవెన వారి మీద నిలిచి వారి జీవితాలను ఏం చేసిందంట? తృప్తికరముగా మార్చాది. హల్లెలూయా. కాబట్టి నీవు దేవుని యందలి భయభక్తులు కలిగి చెడుతనమును ఆశ్రయించుకోవాలి. రెండవదిగా నీ జీవితంలో దేవునికి అయిష్టమైన ఆ చెడుతనమును విడిచిపెట్టి యథార్థంగా ప్రవర్తించగలిగితే ఏ అపాయము లేకుండా నీ జీవితాన్ని ఏం చేస్తావంట? సాఫీగా సాగించుకుంటావో. ఆ భయభక్తులు కలిగి ఉంటే ఐశ్వర్యము, ఘనత, కీర్తి నీ జీవితంలో కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం.